It's an inverse psoriasis అని చెప్పేసి మీరు ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో ఇది వచ్చినప్పుడు ఏమవుతుందంటేనో ఇది పర్టికులర్గా ఈ ఈ లో ఏరియాస్లో అంటే పర్టికులర్ చంకల్లో కానీ పిర్రల్లో కానివ్వండి, ఎక్కడైతే మనకి చర్మం ముడతలు వచ్చేసేసి మనం మూసుకుని చెమటలు ఎక్కువగా ఎక్కడ పడుతూ ఉంటాయని అటువంటి ఏరియాలో ఎక్కువగా ఇది వస్తూ ఉంటుంది. సో ఇది చాలా దురదగాను నొప్పిగా బాగా ఉంటాయి. ఇది దురద ఉంటుంది ప్లస్ యాజ్ వెల్ నొప్పి రెండు ఉంటాయి దీంట్లోని. సో అదే విధానంగాను ఇంకా ఎక్కడెక్కడ వస్తుందంటే చూడండి పిక్చర్స్ వచ్చినట్టు విధానంగాను ఈ యొక్క అండర్ వేర్స్ వేసుకున్నప్పుడు ఆ ఏరియాస్లోని పర్టికులర్లోని ఈ యొక్క ఏరియాస్లో చాలా బాగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో చర్మం మడతలు అంటే ఎప్పుడైతే మనం ఇందాక చెప్పిన విధానంగాను ఎక్కడైతే చెమటలు ఎక్కువగా పట్టేటువంటి ఆస్కారం ఉంటుందని అటువంటి ఏరియాలోని ఇది ఎక్కువగా ఇది తీవ్రంగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఇది ఇందాక చెప్పిన విధానంగా ఇది సర్వసాధారణంగా చంకల్లో కానీ గజ్జల్లో కానీ పిర్రల మధ్యలో కానీ ఛాతీ మీద కానీ ఎక్కువగా ఇది ఉంటూ ఉంటుంది. అదే విధానంగా ఎక్కువగానే ఎవరికైతే ఊబకాయం అంటే బాగా స్టౌట్గా ఉంటారో అని వాళ్ళలోనే ఇది బొడ్డు దగ్గర వచ్చేటువంటి ఆస్కారం చాలా చాలా ఎక్కువగా ఉన్నది. సో ఇటువంటి సమయంలోనే మీరు టైట్గా ఉండేటువంటి బట్టలు వేసుకోవడం కానివ్వండి, లేదా ఒకటే బట్టని కంటిన్యూగా రెండేసి రోజులు మూడేసి రోజులు వేసుకోవడం కానీ ఇటువంటివి ఏమి చేయకూడదండి. ఎంత లూజ్గా ఉండేటువంటి బట్టలు ఏదైతే ఉంటాయని ప్రతి పూట కూడా ఈ పూట వేసుకునేది సాయంత్రం, సాయంత్రం వేసుకునేది మళ్ళీ పొద్దున ఇలా మార్చుకుంటూ ఉండాలండి. అంతేగాని టైట్గా ఉండేటువంటిది ఒకటే బట్టని ఉతకకుండా మూడేసి రోజులు నాలుగేసి రోజులు ఎట్టి బస్సులోని వేసుకోకూడదు ఇది. సో ఈ విధమైనటువంటి ఇన్ని సోరియాసిస్లు ఏదైతే ఉన్నాయోని ఇది పర్టికులర్గా సోరియాసిస్లో ఉన్నటువంటి రకాలు మీకు చెప్పాను మీకు నేను ఇంతవరకు నేను. సో ఈ సోరియాసిస్లో మనం చేయవలసినటువంటి నియమాలు ఏమిటి, మనం ఏ విధంగా దీన్ని మనం తీసుకుంటే మనం తొందరగా తగ్గించుకోవచ్చు అనేటువంటి వాటి మీద మాట్లాడుకుందాం. ఇన్ పర్టికులర్లీ మీకు నేను ఇప్పుడు చెప్పేటువంటిది ఏదైతే ఉన్నదో అని ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక మీరు మా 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 యొక్క ప్రొడక్ట్స్ని ఈ విధంగా వాడేసుకోండి వెంటనే తగ్గిపోతుంది ఇటువంటివి ఏమీ చెప్పకూడదండి. It takes very very long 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 treatment ఇవ్వడం జరుగుతుంది మనకి. ఇది it takes a little bit time మనకి కనీసం ఒక ఆరు నెలల నుంచి ఏడాది పాటు ఖచ్చితంగా వాళ్ళు వాడిన పక్షంలో కనుక మనం ఈ ట్రీట్మెంట్ మనం తీసుకోవచ్చు, చేయొచ్చు మనం. సో ఇందులో మనం గమనించవలసినవి ఏంటి, సాధారణంగా సోరియాసిస్ వల్ల వచ్చే మచ్చలు మరియు వెండి చర్మం కారణంగా సోరియాసిస్లో బాధపడుతున్న రోగుల్లో ఎక్కువ మంది ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవచ్చు లేదా వాళ్ళు ఎవరితోనూ కలవకపోవచ్చు. సో మెయిన్ థింగ్ ఐడెంటిఫై చేయవలసింది మీరు ఏంటంటే ఈ సాధారణంగా ఎవరికైతే సోరియాసిస్ వస్తూ ఉంటుందని ఈ ముఖం మీద చేతుల మీద వస్తుంటే వాళ్ళంతా వాళ్ళే గిల్టీ ఫీల్ అవుతారు. నా చర్మం ఈ విధంగా అయిపోయింది కదా, నాతో ఎవరైనా మాట్లాడతారా, నాతో దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను అసహించుకుంటారా అనేటువంటి ఒక భావన కలిగి వాళ్ళలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం నెమ్మది నెమ్మదిగా కృషించిపోయి స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు, విపరీతమైన స్ట్రెస్ ఫాలో అవుతూ ఉంటారు వీళ్ళు. అదే విధానంగానే మిగిలిన చోట్ల గజ్జల్లోని వాటిలో వచ్చినప్పుడు వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, కదలలేరు, నడుస్తున్నప్పుడు కూడా నొప్పి, ఆహ్, ఎంతో విధమైనటువంటి బాధాకరంగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. సో, అటువంటి సమయంలోనే వీళ్ళలో ఉన్నటువంటి స్ట్రెస్ విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అదే విధంగా వీళ్ళ దాంట్లో ఇంకొకటి ప్రాబ్లం ఉన్నదండి, సోరియాటిక్ కీళ్ళ నొప్పులు అని ఒకటి వస్తూ ఉంటుంది దీంట్లోని. సో సోరియాటిక్ కీళ్ళ నొప్పుల వల్లే వచ్చేటువంటి కీళ్ళ నొప్పుల పరిస్థితిని మరింత దిగజారుస్తుంది. వీళ్ళ నడిచేటప్పుడు కానీ, మనం కూర్చున్నప్పుడు కానీ విపరీతమైనటువంటి ఆ పెయిన్స్ మూలంగాను వీళ్ళని ఆ ఎన్నో సమస్యలు దారితీస్తూ ఉంటుంది దీనికి యాక్చువల్గా చెప్పాలంటే. సో పర్టికులర్లీ ఈ యొక్క ఈ సోరియాసిస్ ఏదైతే ఉన్నాయో అన్నిటికీ ఒక రకం ట్రీట్మెంట్ ఇవ్వచ్చండి మనం. ఈ సోరియాసిస్ నివారించడం మనం తీసుకోవాల్సిన ఆహారపు అలవాట్లు ఏ విధంగా ఉండాలి, మెయిన్గాను మెయిన్గా మనం తీసుకునే ఆహారపు అలవాట్లతోనే మనం దీన్ని మనం చాలా మటుకు కంట్రోల్ చేసుకోవచ్చు మనం యాక్చువల్గా చెప్పాలంటే. సో మనం ఇటీవల మనం తీసుకున్న ఆహార అలవాట్లు, మా చిన్నతనంలో మేము తీసుకున్న ఆహార అలవాట్లు కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఆహార అలవాట్లు కానివ్వండి, చాలా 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 మార్పులు రావడం జరిగింది. ప్లస్ అదే విధానంగా టోటల్లీ కంటామినేటెడ్ వరల్డ్ మనం జీవిస్తున్నాం. అంటే విపరీతమైనటువంటి పొల్యూషన్ ఉన్న వరల్డ్లో ఉన్నటువంటి మనం జీవిస్తున్నాం కాబట్టి గాలి కలుషితమే, నీరు తాగేటువంటి నీరు కలుషితమే, ఆఖరికి మనం తీసుకునే ఆహారం కలుషితమే, ఆఖరికి మీరు జీవించే విధానం కూడా కలుషితమే. సో ఇన్ని విధాల కలుషితమైనటువంటి వాతావరణంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మనం తీసుకునే ఆహారపు అలవాట్లలోని చాలా మటుకు ఇదివరకులా పూర్వంలా తీసుకోవట్లేదు కాబట్టి ఈ యొక్క సోరియాసిస్ అనేది ఏదైతే ఉందో అని దాన్ని కంట్రోల్ చేయడం అనేది కొంచెం కష్టతరంగానే ఉంటుంది. Plus it's a long long లాంగ్గా టైం తీసుకునేటువంటి ఆధారం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అదే విధంగా ఈ రోజు మనం తీసుకునేటువంటి పదార్థాలు చెప్పాలంటే బాగా రిఫైన్డ్ చేసినటువంటి పిండి పదార్థాలు, రిఫైన్డ్ వాటర్, రిఫైన్డ్ చేసినటువంటి పిండ్లు అంటున్నాం, రిఫైన్డ్ చేసినటువంటి ఆయిల్స్ అంటున్నాం. ఈ విధంగా ప్రతిదీ రిఫైన్డ్ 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 అనే మనం మాట్లాడుతున్నాం. అంటే ఒరిజినల్గా మనం ఏదైతే ఉన్నదో ఆ పదార్థాన్ని మనం ఖచ్చితంగా మనం తీసుకోవటం లేదు. రిఫైన్డ్ వాటర్ పిండ్లు అంటున్నాం, రిఫైన్డ్ మైదా అంటున్నాం, రిఫైన్డ్ చక్కెర అంటున్నాం, రిఫైన్డ్ కొవ్వు పదార్థాలు అంటున్నాం. సో ఈ విధంగా ప్రతిదీ కూడా మన శరీర మన వంటకాల్లోనే ప్రతిదీ కూడాను వంటకాల్లో ప్రతిదీ కూడా ఇంక్లూడింగ్ మైదాతో సైతం everything is refined items only మాత్రమే. మీరు బయటికి వెళ్ళి సమోసా తిన్నా కూడా అది రిఫైన్డ్ చేసినటువంటి మైదాతో తయారు చేసింది కాబట్టి ఇవన్నీ కూడాను బాగా రిఫైన్డ్ చేసినటువంటి పదార్థాలు మనం తీసుకోవడం మూలంగాను ఈ సోరియాసిస్ని కంట్రోల్ చేయడంలోని చాలా చాలా సమయం ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది. సో అటువంటి సమయంలో మనం చేయవలసిన పని ఏంటి అంటేనే ఈ రిఫైన్డ్ చేసినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా స్టాప్ చేసేయడం మెయిన్ థింగ్ చేయవలసిన పనిలోని. ఈ రిఫైన్డ్ చేసినటువంటి గోధుమ పిండి కానివ్వండి, రిఫైన్డ్ చేసినటువంటి ఆయిల్స్ కానివ్వండి, రిఫైన్డ్ చేసినటువంటి పంచదార కానివ్వండి, సో ఈ ఈ విధమైనటువంటి పదార్థాలు అన్నీ కూడా మొత్తం మొట్టమొదట స్టాప్ చేయడం మీ అలవాటు చేసుకోవాల్సి వస్తుంది మీకు.
సో ఈ విధంగా ఎక్కువ క్యాలరీస్లు, మితిమీరినటువంటి నూనెతో వేయించినటువంటి పదార్థాలు అధిక కొలెస్ట్రాల్స్ ని మరియు బరువుని విపరీతంగా పెంచుతాయి. ఇందాక చెప్పిన విధానంగా ఒక్కసారి గమనించండి. మనం మన శరీరం చర్మం ఏదైతే ఇప్పుడు ఈ యొక్క సోరియాసిస్ వచ్చిందో అని చర్మం మందంగా తయారవుతుంది. సో అటువంటి సమయంలోని బరువు పెరుగుతారు కాబట్టి ఈ మందాన్ని తగ్గించడానికి కావాల్సినటువంటి పదార్థాలనే మనం తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఈ విధంగానే ఎక్కువగా అధిక క్యాలరీస్ ఉన్నటువంటివి, నూనెతో వేయించిన పదార్థాలు, అధిక కొలెస్ట్రాల్స్ ఉన్నటువంటివి విప- విపరీతంగా మనం తీసుకుంటూ ఉంటామని ఈ యొక్క బరువు పెరగడం జరుగుతుంది. అదే విధంగానే ఈ స్కిన్ ఏదైతే ఉన్నదో దాని యొక్క మందం ఆ విధంగానే ఉంటుంది. ఎంతవరకు అయితే ఈ యొక్క స్కిన్ యొక్క ఆ, చర్మం యొక్క మందాన్ని మనం తగ్గించమని ఈ సోరియాసిస్ తగ్గించేటువంటి ఆస్కారం ఏ మాత్రం లేనే లేదు. అంటే మనం చేయవలసిన పని ఏంటయ్యా అంటేనా ఈ బరువుని, ఈ యొక్క స్కిన్ ఏదైతే ఉన్నదో దాన్ని మందాన్ని తగ్గించడానికి కావాల్సినటువంటి ఆహారం మాత్రమే మనం తీసుకోవాలి. సో దీని మూలంగా ఏమవుతుంది, మనం ఏవైతే మనం ఇప్పుడు ఆహారం తీసుకుంటామో దాని మూలంగానే ఈ సోరియాసిస్ తగ్గడంలో ఆటంకాలు కలుగుతూనే ఉంటాయన్నమాట. సో ఎందుకంటే మీరు తినేటువంటి పదార్థాల్లో కొన్ని వాపు ప్రక్రియను ప్రేరేపించి మీ సమస్యని సమస్య పోకుండా అలాగే దీర్ఘకాలంగా కొనసాగుతూ రావచ్చు. సో ఇందాక చెప్పిన విధానంగా సేమ్ థింగ్ అండి. ఇందాక నేను మామూలుగా చెప్పాను, ఇది యాక్చువల్గా ఇక్కడ నేను రైటింగ్లో ఇచ్చింది మీకు. ఎందుకంటే మీరు తినేటువంటి పదార్థాల్లోని కొన్ని వాపు ప్రక్రియను ప్రేరేపించి మీ సమస్యని సమస్య పోకుండా అలాగే దీర్ఘకాలంగా కొనసాగుతూ రావచ్చు. కనుక మనం తీసుకునే ఆహారం యాంటీ ఇన్ఫ్లమేటరీ అయి ఉండాలి. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఇన్ఫ్లమేషన్ అంటే వాపు. సో యాంటీ ఇన్ఫ్లమేషన్, వాపు రాకుండా ఉండేటువంటి పదార్థాలే మనం తీసుకోవాలి. మరి ఏ పదార్థాలు తీసుకుంటే యాంటీ యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థాలు అండి అంటే ఎస్, అవి కూడా నేను మీకు ఇక్కడ చెప్తాను చూడండి. మీకు ఉదాహరణకి పొట్టు తీయని ధాన్యాలు ఈ రోజుల్లో విపరీతంగా పెరిగిపోయింది మనకి. బియ్యం తెచ్చుకుంటే ఇదివరకు మేము మా చిన్నతనంలో బియ్యం తెచ్చుకున్నట్టుగైతేను దాన్ని తీసుకుని ఆ బస్తా విప్పి మళ్ళీ ఏదో ఒక డ్రమ్ములో కానీ లేకపోతే ఒక పెద్ద పెద్ద జాడీల్లో కానీ మేము పోసేటప్పుడు మా ఒళ్ళంతా కూడా పొట్టు తవుడుతో ఉండిపోయేది. మేము మళ్ళీ స్నానం చేయవలసి వచ్చేది. కానీ ఈ రోజుల్లోని పాలిష్ అంటున్నాడు, సిల్కీ అంటున్నాడు. సో ఈ విధమైనటువంటి పాలిష్ చేసినటువంటి సిల్కీ ఉన్నటువంటిది ఈ విధమైనటువంటి బియ్యం మీరు ఎప్పుడైతే తింటారో అనండి దాంట్లో ఎటువంటి పోషక విలువలు లేనే లేవు. సో కనుక మనం చేయవలసింది ఏంటంటే ఈ తౌడు తీయనటువంటిది ఏదైతే ఉంటుందో అంటే మనకి ఈ పాలిష్ చేయకుండానే మామూలుగా ధాన్యం ఆడించిన తర్వాత వచ్చినటువంటి బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యంతోనే మనం భోజనం చేయవలసి వస్తుంది. అదే విధంగా రక్తంలోని గ్లూకోజ్ ఈ విధంగా చేయడం మూలంగా ఏమవుతున్నాయి అంటేనండి మన శరీరంలోని రక్తంలోనికి ఈ గ్లూకోజ్ మనం తినే ఆహారం అంతా కూడా గ్లూకోజ్ గానే మారుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ గ్లూకోజ్ మన శరీరంలో ఉన్నటువంటి కణజాలాలు ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తాయో అని మనకి శక్తి వస్తూ ఉంటుందన్నమాట. సో అటువంటి సమయంలోని ఇవి రక్తంలోని మనం తీసుకునేటువంటి ధాన్యాలు ఏదైతే ఉంటాయో అని మన గ్లూకోజ్ని అంటే ఎప్పుడైతే మనం ఈ యొక్క అన్పాలిష్డ్, పాలిష్ చేయనటువంటిది బియ్యంతో తయారు చేసినటువంటి భోజనం ఎప్పుడైతే మనం చేస్తామని అది గ్లూకోజ్ నెమ్మదిగా కరిగేలాగా చేస్తాయన్నమాట. అంటే అటువంటి సమయంలో ఏమవుతుంది, ఈ సెల్స్లో ఉన్నటువంటి గ్లూకోజ్ అది మొత్తం అంతా కరిగిపోవడానికి ఎక్కువ సమయం టైం తీసుకుంటుంది. ఎప్పుడైతే ఎక్కువ సమయం తీసుకుంటూ ఉంటుందని మీ కడుపు నిండినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా ఎప్పుడైతే కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది, మీ బరువు అండ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో దీని మూలంగా ఏమవుతుంది, వాపు ప్రక్రియల్ని మనం అదుపులో ఉంచుకోవచ్చు. సో కాబట్టి మనం తినవలసింది ఏంటి, దంపుడు బియ్యము, పెసలు, శనగలు. పెసలు అంటే దాని పొట్టు తీయనటువంటిది. పెసలు, శనగలు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, సామలు వంటివి ఆహారం ఉండేటట్టు ఎక్కువగా మనం చూసుకోవాల్సి వస్తుందన్నమాట. సో అదే విధానంగానే వీటితో పాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థాల్లోనే ఈ నాన్ వెజిటేరియన్స్ ఉన్న పక్షంలో కనుక చేపలు ఎక్కువ తీసుకోవచ్చు. అండ్ బీన్స్, చిక్కుడుకాయలు ఇటువంటివి ఉంటాయి కదా, అవి ఎక్కువగా తీసుకోవచ్చు. అండ్ పర్టికులర్లీ నా అడ్వైస్ చేస్తున్నటువంటిది ఏంటంటే, ఎప్పుడైతే ఈ సోరియాసిస్తో బాధపడుతూ ఉంటారని వాళ్ళు నాన్ వెజ్లోకి వెళ్ళిన పక్షంలో కనుక చేపలు తప్ప మిగిలినటువంటిని కూడాను అవాయిడ్ చేయడం చాలా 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 మంచిది. అవి మీకు ఈ యొక్క యాంటీ యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థాలు కానీ కావు. ఒక చేపలు మాత్రమే మీకు మీ పదార్థాలు ఏదైతే తీసుకున్న నాన్ వెజిటేరియన్స్లోకి చేపలు మాత్రమే తీసుకోండి, మిగిలినవన్నీ కూడా అవాయిడ్ చేసేయండి. సో మిగిలినవన్నీ తీసుకున్న పక్షంలో కనుక అయితేనో మీ యొక్క ఈ సోరియాసిస్ అనేటువంటి వ్యాధి తగ్గడంలోనే it takes longer period అనమాట. సో అదే విధానంగాను బెర్రీలు, స్ట్రాబెర్రీస్ తీసుకోవచ్చు, బ్లూబెర్రీస్ తీసుకోవచ్చు. ఇటువంటి ఏ బెర్రీ అయినా మనకి పంటల్లో ఉండేటువంటి ఏదైనా మనకి ఇవన్నీ కూడా anti inflammatory, any berries are anti inflammatories ఉంటాయి కాబట్టి ఎనీ బెర్రీస్ మీరు తీసుకోవచ్చు. అదే విధానంగా విటమిన్ సి మరియు పీచు పదార్థాలతో ఎక్కువగా ఉండేటువంటి వాటిలో ఏంటుంటుంది అంటేను ఎంతోస్లామియా అనేటువంటి ఒక ఎంజైమ్ ఉంటుందండి. అదే విధానంగా ఎలాజిక్ యాసిడ్స్ వంటి వృక్ష రసాయనాలు కూడా వీటిలో ఉంటాయన్నమాట. సో అటువంటివి ఏం తీసుకోవాలి, మనకి నారింజలు, బొత్తాయిలు ఇటువంటి వాటిలో ఉంటాయి కదా, ఆ వాటిలో ఎక్కువగా మనకి ఏం ఏం కనిపిస్తాయి అంటేను యాంథోసమానియా అని యాంథోసయాని యాంథోసయానియన్లు అండ్ అదే విధంగా ఎలాజిక్ యాసిడ్స్ అనేటువంటివి ఎక్కువగా ఉండడం జరుగుతుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సి విటమిన్తో పాటు పీచు పదార్థాలు ఉంటాయి కాబట్టి ఇవి మీకు ఈ వాపు ప్రక్రియను నివారించడం ఎంత బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో దానిమ్మ పళ్ళు, దానిమ్మ పళ్ళు కూడా ఎంతో సెమాని శానియన్ కూడా ఎక్కువ యాంథోసయానిన్స్ అంటే ఇవి యాంథోసయానిన్స్ అనేటువంటి ఈ యొక్క ఎంజైమ్స్ ఏదైతే ఉంటాయని అవి మనకి దానిమ్మ పళ్ళు కూడా ఎక్కువ దొరుకుతాయి కాబట్టి అదే విధానంగానే యాపిల్ పళ్ళలోని పెప్టిక్ పాలిఫెనాల్స్ అని చెప్పేసేటువంటివి వాపు ప్రక్రియను తగ్గిస్తాయి కాబట్టి యాపిల్స్ తీసుకోవచ్చు, దానిమ్మ పళ్ళు తీసుకోవచ్చు. అదే విధానంగా ఇందాక చెప్పిన విధానంగానే బొత్తాయిలు కానివ్వండి, నారింజ పళ్ళు కానీ ఇటువంటి ఎక్కువ తీసుకోవచ్చు. ఎస్, ఇందాక నారింజ పళ్ళు కూడా కింద రాసి చూడండి. నారింజ ఇటువంటి పుల్లటి పండ్లలోనే విటమిన్ సితో పాటు కెరటినాయిడ్స్ కెరోటినాయిడ్స్ అండ్ ఫ్లేవనాయిడ్స్ కూడా ఎక్కువగా మనకి లభిస్తూ ఉంటాయి. కాబట్టి you have to take all these foods అనమాట. ఎవరికైతే సోరియాసిస్ వచ్చిందో అని ఇటువంటి ఖచ్చితంగా రోజుకి కనీసం ఒక్కసారైనా సరే ఈ పుల్లటి పదార్థాలు అంటే ఈ నారింజ పళ్ళు కానీ, బొత్తాయి పళ్ళు కానివ్వండి, యాపిల్ కానీ, దానిమ్మ పళ్ళు కానీ ఇటువంటి పళ్ళు తీసుకుంటూ ఉండాలి. సో అటువంటి సమయంలో ఏమవుతుందంటే వాళ్ళకి ఈ యొక్క సోరియాసిస్ తగ్గించేటువంటి వాటిలోనే ఉన్నటువంటి గుణాలు మనకు కావాల్సిన అంటే కెరటినాయిడ్స్ కానీ, ఫ్లేవనాయిడ్స్ కానీ, యాంథోసయానిన్స్ కానివ్వండి, అదేవిధంగా ఫ్లేవనాయిడ్స్ కానివ్వండి, అండ్ పాలిఫినాల్స్ కానీ ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి దొరుకుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా రోజుకి ఒకటో రెండో చొప్పున తీసుకుంటూ ఉండాలి. అదే విధానంగా ఇందాక చెప్పిన విధానంగానే మనం తీసుకునే ఆహారం కూడాను ఇది పొట్టు తీయనివై ఉండాలి. ఎక్కువగా ఉండే మనం అందరం కూడా వంటల్లోని ఈ రోజుల్లో ప్రతి రోజు కూడా టమాటాలు ఖచ్చితంగా వాడడం జరుగుతుంది. కాబట్టి ఈ టమాటాలు ఎక్కువగా తీసుకోవడం జరుగు చేయండి. మీరు టమాటాల్లో ఉండేటువంటి ఎర్ర ఎర్ర రంగులో వస్తుంది కదా, ఆ ఎర్ర రంగు రావడానికి కారణం ఏంటయ్యా అంటేనా దానికి లైకోపిన్ అనేటువంటిది ఒక యాసిడ్ ఉంటుంది కాబట్టి దాని మూలంగా అది టమాటాలు ఎరుపు రంగులోకి వాడడం జరుగుతుంది అన్నమాట. సో ఈ ఎప్పుడైతే టమాటాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటామో ఇది వాపు ప్రక్రియని బాగా అదుపులో ఉంచుతుంది. సో టమాటాల్లోని మనం మామూలుగాను ఈ నూనెలతోని వాటితో చేస్తాం కాబట్టి దాని మూలంగా కాకుండా ఆలివ్ ఆయిల్తో చేసుకున్న పక్షంలో అయితే కానీ ఈ యొక్క లెకోపిన్ ఏదైతే ఉన్నదో ఇంకొంచెం మనకి ఒంటికి ఇంకా ఎక్కువగా ఆ శరీరం గ్రహించుకునేటువంటి శక్తి ఎక్కువగా వస్తుంది అన్నమాట. ఎప్పుడైతే మీరు ఆలివ్ ఆయిల్తో వంట చేసిన పక్షంలో కనుక అయితేనో ఈ టమాటాలని అందులో ఉన్నటువంటి లైకోపిన్ ఏదైతే ఉన్నదో అని అది ఎక్కువగా మన శరీరం గ్రహించుకునేటువంటి శక్తి ఎక్కువగా మనకి చేరుకుంటుంది. అదే విధంగాను ఈ ఆకుకూరలు ఏదైతే ఉన్నాయోనండి, ఆకుకూరలో మనకి ఎక్కువగా ఫినాపాయిల్స్ ఉంటాయండి మనకి. సో పాలిఫినాల్స్ సారీ పాలిఫినాల్స్ ఎక్కువగా ఉంటాయను. సో ఈ పాలకూరలో కానీ తోటకూరలో కానీ వంటి ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం మూలంగా వీటిలోనే అంటే పాలిఫెనాల్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. సో ఇవి వాపు ప్రక్రియను కూడా నియంత్రించి రోగ నిరోధక శక్తిని పెంపొందింపజేస్తాయి అన్నమాట. అండ్ అదే విధానంగా గ్రీన్ టీ తాగడం వల్ల దీంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి కాబట్టి గ్రీన్ టీ తాగడం, మామూలు టీ తాగడం ఏదైతే ఉంటుందో కాఫీలు టీలు అని వదిలేసేసి మన శరీ మన దగ్గర ఉన్నటువంటి గ్రీన్ టీ తాగడం మూలంగా ఏమవుతుందంటేనా it's an anti inflammatory and అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్స్ వీటిలో పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈ కాఫీ బదులుగాను ఈ టీ తాగండి మనకి. సో అటువంటి సమయంలోని మన ఐఎంసీలోని ఏ ప్రొడక్ట్స్ ఈ సోరియాసిస్ని అదుపులో ఉంచడానికి లేదా పూర్తిగా సమస్య పోయేటట్టుగా చేసుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్స్ ఏ ప్రొడక్ట్స్ మనం రికమెండ్ చేయొచ్చు?
అంటే పర్టికులర్లీ వీళ్ళు విపరీతమైన స్ట్రెస్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మనం స్ట్రెస్ అవే టాబ్లెట్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలండి. అదేవిధంగా వీట్ గోల్డ్ టాబ్లెట్స్ ఇవ్వాలి, అలోవెరా జ్యూస్ ఇవ్వాలి, aloe gel and wild amla Shakti Ras ఒకటి ఇవ్వాలి, అండ్ గ్రీన్ టీ ఇందాక చెప్పిన విధానంగా టీ బదులుగా గ్రీన్ టీ వాడుకోమని చెప్పండి. అండ్ ఆయిల్స్ ఏదైతే ఉంటాయో ఆయిల్ ఆలివ్ ఆయిల్స్ మనం తినలేం కాబట్టి ఎక్కువగాను ఆలివ్ ఆయిల్ బదులుగాను మన దగ్గర ఉన్నటువంటి రైజిన్ ఆయిల్ వాడినా కూడా చాలా బాగుంటుందండి. బట్ వే నో అదర్ మన ఆయిల్స్ దగ్గరకు వచ్చేసరికి never ever go for any kind of Palmolive oils కానివ్వండి అండ్ సన్ఫ్లవర్ రిఫైన్డ్ ఆయిల్స్ కానీ అటువంటి ఏది వాడద్దండి. Particularly you have to recommend ricin oil only, rice bran oil తప్ప ఇంకొకటి వేరేది వాడడానికి వీలు లేదు. అదేవిధంగా పంచగవ్య సోప్తో మనం స్నానం చేయమని చెప్పండి, ఖచ్చితంగా మీరు రికమెండ్ చేయాలి. And another thing is that one particularly ఈ యొక్క సోరియాసిస్ ఎప్పుడైతే వచ్చిందో ఈ చర్మం మీద మీరు పర్టికులర్లీ ఈ ఎలోవెరా అనేది చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ యొక్క ఎలోజెల్ ఏదైతే ఉన్నదో అని ఆ ఎలోజెల్ని you have to apply a lot particular. కానీ అంత పెద్ద ఓవర్ స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి ఎలోజెల్ని అంత ఇదిగా రాయాలి అంటే కొంచెం కష్టంగా అనిపించవచ్చు వాళ్ళకి. అటువంటి సమయంలోని చిన్న చిన్న పోర్షన్లు ఏదైనా పోర్షన్ అయితే ఎలోజెల్ని మాటి మాటికి రోజుకి నాలుగైదు సార్లు అప్లై చేయమని చెప్పండి. బాగా స్ప్రెడ్ అయిపోయి ఒళ్ళంతా అయిపోయిన పక్షంలో కనుక ఎలోజెల్ బదులుగాను let them apply ఎలోవీరాని డైరెక్ట్ గాను అది బాగా షేక్ చేసుకుని ఒళ్ళంతా కూడా రాసేసుకోమని చెప్పండి ఒక నాలుగైదు సార్లు. ఎలోజెల్ వాళ్ళు భరించగలరు అంటే మాత్రం aloe gel is best one. Otherwise aloe vera జ్యూస్ని కూడా మీరు తీసుకుని కొంచెం ఒళ్ళంతా రాసేసుకోవచ్చు. అండ్ మంట లేకుండా ఉన్న పక్షంలో కనుక అయితే they can add తులసి కూడా యాడ్ చేయొచ్చు, లేదా గోమూత్ర యాడ్ చేయొచ్చు దీంట్లోని, తొందరగా రిజల్ట్స్ రావాలి అనేటువంటి పక్షంలో కనుక అయితే. వాళ్ళు ఎఫోర్డ్ చేయగలరు అనే పక్షంలో కనుక అయితే you can recommend moringa also మీరు రికమెండ్ చేసుకోవచ్చు అండి దీంట్లోని. So <clears throat> this is what is exactly మనం మన యొక్క కంపెనీలోని ఇవ్వవలసినటువంటి ప్రొడక్ట్స్ మాత్రం ఇవి ఖచ్చితంగా మనం ఇవ్వాలి. స్ట్రెస్ అవే టాబ్లెట్స్ ఇవ్వాలి, వీట్కోల్ టాబ్లెట్స్ ఇవ్వాలి, అలోవెరా ఇవ్వాలి, అదేవిధంగా ఎలోజెల్ మనం ఇచ్చి తీరాలి. అదే విధానంగా వైల్డ్ ఆమ్లాను and as well as green tea, rice bran oil and panchagavya స్నానానికి. So no other shampoos and everything అండి. Let them let him use only panchagavya soap only. Okay. మరి అటువంటి సమయంలో ఎలోపతిలో ఎటువంటి మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఎస్, ఎలోపతిలో ఉన్నాయి, కానీ దాని మూలంగా సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయండి. కొన్ని నేను పేర్లు రాసాను, వాళ్ళు ఇచ్చేటువంటి ఎటువంటివి ఇస్తారని చెప్పేసి you can see that one also. ఎలోపతిలో వాళ్ళు ఇచ్చేది ఏంటంటే కార్టికో స్టెరాయిడ్స్ ఆయింట్మెంట్స్ ఉంటాయన్నమాట. ఇవి కార్టికో స్టెరాయిడ్స్ అన్నమాట. స్టెరాయిడ్స్ అని చెప్పడం మూలంగా we can very well understand it's a steroid అని చెప్పేసి. ఓకే, సో ఈ స్టెరాయిడ్స్ ఆంటి ఆయింట్మెంట్స్లోనే ఉంటాయి, అదే విధంగా సమ్ క్రీమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి అనమాట. సో నేనైతే ఇటువంటివి రికమెండ్ చేయను అసలు, ఇవన్నీ స్టెరాయిడ్స్లో ఉంటాయి కాబట్టి. అండ్ విటమిన్ డి వీళ్ళకి డెఫిషియన్సీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళని తెల్లవారుజామున ఎక్కువగాను మా మా ఎప్పుడైతే సూర్యోదయం అయిందని ఒక గంట సేపు నీరెండలో కూర్చోమని చెప్పండి. మరి ఎక్కువగా నీ ఎక్కువగా ఎండలో ఉన్న పర్సన్ అయితే వీళ్ళకి ఒళ్ళంతా చట్ చిట్ చిట్పట్ చిట్పట్ ఆడుతూ ఉంటుంది, they cannot with stand అనమాట, ఆ వేడికి భరించలేరు వాళ్ళు. సో అటువంటి సమయంలోని నీరెండ అంటే ఉదయం పూట సూర్యోదయం పూట ఒక్క గంట మాత్రం ఈ ఎండలోని కూర్చోమని చెప్పండి. సో ఈ ఈ ప్రోడక్ట్స్ ఏదైతే ఎలో ఎలోపతిలో మెడిసిన్స్ ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి స్టెరాయిడ్స్ ఏనండి. సో బెటర్ మన కంపెనీలో ఉత్పత్తి చేస్తున్నటువంటి ఇందాక చూపించిన విధంగా ఈ ప్రోడక్ట్స్ మీరు రికమెండ్ చేసినట్టు పక్షంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. But he can be cured, reverse అయ్యేటువంటి ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాగని చెప్పేసి మీరు ఒకసారి ఒక dose one one month dose లేకపోతే పదిహేను రోజుల డోసు ఇచ్చిన పక్షంలో మాత్రం అది మనం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. It's a very long term తీసుకున్నట్టయితే మినిమం సిక్స్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ మీరు రికమెండ్ చేయవలసి వస్తుంది. అటువంటి సమయంలో మాత్రమే you have to recommend our products, otherwise అసలు ఎట్టి పరిస్థితుల్లో మనం తీసుకోవాల్సిన అవసరం ఏ మాత్రం లేదండి. సో.